కాబట్టి అటువంటి యొక్క మహాపుణ్యక్షేత్రం లోపల ఆ యొక్క లింగాన్ని ప్రాణప్రతిష్ఠాపన చేయించి మరి మహా పుణ్యక్షేత్రాన్ని తిరుక్కుంటూ ఈ కదిలి క్షేత్రంలో వచ్చేసి ఈ యొక్క లింగాన్ని ప్రాణప్రతిష్ఠాపన చేసిండు. ఇది ఎన్ని లింగం అంటాం మనం? ముప్పై రెండు లింగం అంటాము. శివలింగం కాబట్టి చతుర్భుజ మహాలింగం అంటాము. ఎందుకంటే ఏడు కోణాలు ఉంటాయి కాబట్టి ఏడేడు జన్మాల పాతక సుఖ విమోచనం అయిపోతుంది. అటువంటి ఈ యొక్క మహా నీయుడికి మాత్రం పాపం విమోచనం అయిపోయింది కాబట్టి కదిలి పాపహరీశుడికి పేరు వచ్చింది. కదిలే శివుడు అంటాము. కదిలి పాపహరీశుడు, కదిలే శివుడు అంటే కదిలి శివుడు అంటే అమావాస్య రోజున పౌర్ణిమ రోజున శివుడు కదులుతాడు కాబట్టి కదిలి శివుడు అంటారు. కదిలి పాపహరీశుడు, సర్వ పాపాలను హరించేవాడే పరమశివుడు కనుక మరి అటువంటి యొక్క పరమేశ్వరుడు అమ్మకు భిక్ష అడుగుతున్నాడు. మరి కాశీలో మాత అన్నపూర్ణేశ్వరి, కదిలిలో మాత అన్నపూర్ణేశ్వరి. మన భారతదేశంలో ఎక్కడ సుఖ లేదు కాబట్టి అన్నపూర్ణదేవి సుఖ వెనకాల ఉంది. మరి అన్నపూర్ణదేవి యొక్క ముఖద్వారం ఎటుంది? దక్షిణ వైపులో ఉంది. ఈ దక్షిణ వైపులో ఎవరుంటారు? యమధర్మరాజు ఉంటారు. యమరాజు ధర్మరాజుకు అపోజిట్గా అమ్మవారి యొక్క ముఖ ఫేస్ ఉంది. ఒక్కసారి మనం మనసారి ఇంకా మొక్కినట్టుంటే అమ్మవారికి యమగండాలను సుఖ తొలగిపోతాయి. అటువంటి యొక్క మహాపుణ్యక్షేత్రం ఇక్కడ. మరి సంవత్సరంలో రెండు మట్ల జాతర ఉంటుంది. మనకు మొన్న పోయింది శ్రావణమాసం నెల రోజులు జాతర కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ శివరాత్రి కళ్యాణం జరుగుతుంది, శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ఏడు గుండాలు ఉన్నాయి. ఏడేడు జన్మాల పాతక సుఖ విమోచనం అయిపోతుంది కాబట్టి మళ్ళీ పునర్దర్శనం కావాలని ఆ పాపహరేశ్వరుని మనసార నుంచి మొక్కండి. పాపహరేశ్వర భగవానికి జై, అన్నపూర్ణ మాతాకి జై, ఓం శాంతి.
జై జై.